నీ పని నువ్వు మొదలుపెట్టావు, నేను పూర్తి చేస్తాను.
నువ్వు ఏం చేసినా మూడో కంటికి తెలియకుండా చెయ్యాలి గోరా. అమ్ముని తీసుకెళ్ళింది నువ్వే అని అమర్కి కాని చిన్న అనుమానం వచ్చినా సప్త సముద్రాల అవతల నువ్వు దాక్కున్నా నిన్ను వెతుక్కుంటూ వస్తాడు. రాజు ప్రాణం చిలకలో ఉన్నట్టు అమర్ ప్రాణం పిల్లల రూపంలో ఉంది. వాళ్ళ కంట్లో నీళ్లొస్తేనే తట్టుకోలేడు. అలాంటిది తన కూతురు కళ్ళ ముందు లేకపోతే ఏం చేస్తాడో, ఎలా రియాక్ట్ అవుతాడో ఊహించుకోవడానికే నాకు భయంగా ఉంది.
నువ్వేం భయపడకు మనోహరి, ఏ పనైనా మూడో కంటికి తెలియకుండా చేయడం నాకు అలవాటు. నాకు కావలసిన దానికోసం నేను ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధమే.
నీ మొహం అక్కడ అందరూ చూశారు. ఇప్పుడు నువ్వు వాళ్ళ ముందుకెలా వెళ్తావు? అందరి మధ్యలో అమ్ము నువ్వెలా కిడ్నాప్ చేస్తావు?
<laughs> నేను కిడ్నాప్ చేయాల్సిన అవసరం లేదు. ఆ అమ్మాయే నేను ఎలా చెప్తే అలా నా వెంటే వస్తుంది.
ఏంటి, నీ వెంట వస్తుందా? మతికాని పోయిందా ఘోరా నీకు? అమ్ము నీ వెంట ఎందుకు వస్తుంది? అసలు నీ మాట ఎందుకు వింటుంది?
చెబితే అర్థం కాదు, చూపిస్తా. నీ కుడి చెయ్యి లేపో, అలాగే 2 అడుగులు వెనక్కి వేయి. కిందున్న ఈ కత్తిని తీసుకో, నిన్ను నువ్వు పొడుచుకో. ఆగు. <laughs>
ఏం జరిగింది?
వశీకరణ. నీకు తెలియకుండానే నువ్వు నేను చెప్పినవన్నీ చేశావు. ఇలా అమ్మాయి కూడా <laughs> నేను చెప్పినట్టు వినేలా చేస్తా. <laughs>
సూపర్ గోరా, ఇలా అయితే అమ్ముని ఈజీగా కిడ్నాప్ చేసేయచ్చు.
ఒక్క దెబ్బతో నీ పని నా పని రెండూ అయిపోతాయి.
నీ పనేంటి
బిడ్డ ప్రాణం పోతుంటే తల్లి ఎంతటి త్యాగానికైనా సిద్ధపడిపోతుంది. పిల్ల ప్రాణాలు తీసైనా తల్లిని రప్పిస్తా. <laughs>
గోరా?
అదే ఇద్దరి ప్రశ్నలకి సమాధానాలు దొరుకుతాయంటున్నా.
సరే, జాగ్రత్తగా పని పూర్తి చెయ్యి.
అంజు, నిన్ను చూడగానే మీ ప్రిన్సిపల్ ఇచ్చిన ఎక్స్ప్రెషన్కి నాకెందుకో నీ దెబ్బకి ప్రిన్సిపల్ స్కూల్ మానేస్తుందేమో అనిపిస్తుంది అంజు.
అమ్ము, ఆవిడ్ని సైలెంట్ గా కూర్చోమను, ఊరికే ఇరిటేట్ చేయొద్దని చెప్పు.
ఇదే మంచి టైం, వాళ్ళ ముగ్గురు నాతో మాట్లాడేటట్టు చెయ్యమ్ము ప్లీజ్.
అంజు, నీకు గుర్తుందా ఎంట్రన్స్ ఎగ్జామ్ అప్పుడు నీకు ఫీవర్ వచ్చి ఎగ్జామ్ రాయలేకపోయినప్పుడు మిస్ అమ్మనే నేను దగ్గరుండి చూసుకుంది కదా. నేను స్కూల్ లీడర్గా నిలబడినప్పుడు కూడా ఎంత హెల్ప్ చేసింది. మనోహర్ ఆంటీ నుంచి ఎన్నిసార్లు కాపాడింది.
ఎంతైనా మిస్ అమ్మ వచ్చాకే కదా అంజు, మనం హ్యాపీగా ఉన్నాం.
ఓ ఊరుకో అమ్ము, ఏదో నా బాధ్యత నేను నిర్వర్తించానంతే. అయినా ఇలాంటి పొగడ్తలంటే ఇష్టం ఉండదని నీకు తెలుసు కదా.
నీకు మిస్సమ్మ అనే పేరు అస్సలు సూట్ కాలేదు. మహానటి అని పెట్టుంటే బాగా సూట్ అయి ఉండేది. నువ్వు అడగడం, అమ్ము ఓకే అనడం నేను చూడలేదనుకున్నారా?
చూడ్డానికి వేళ్ళంత ఉంటుంది కానీ ఒళ్ళంతా కళ్ళే.
ఐస్ క్రీమ్ అన్నా, కారు ఆపండి, ఆపండి. రా అంజు, రా.
అయ్యో పిల్లలు, వెళ్తున్నామని చెప్పకుండా అడగకుండా వెళ్ళిపోతున్నారు. మీకేదైనా అయితే మీ డాడీ ఒక్కటే బుల్లెట్తో నన్ను చంపుతాడు.
రాణి గారికి ప్రణామములు. మీరు మా యందు దయుంచి పెద్ద మనసుతో పర్మిషన్ ఇచ్చినచో మేం వెళ్ళి ఆ ఐస్ క్రీంలను కొని తినేదము.
అబ్బా, ఓ మొహాని బోర్డు నోట్లో నుంచి ఊడిపడ్డట్టుంది. ఒళ్ళంతా అట్టకారమే, ముక్కు మీద కోపం.
రా అంజు.
జాగ్రత్త.
గుండన్న గుండన్న, 3 ఐస్ క్రీంలు.
అమ్మా. నేను ఇస్తానమ్మా, ఇదిగో.
నాకు ఐస్ క్రీమ్ కావాలి.
అయితే ఇది నువ్వు తీసుకో.
ఓకే.
అన్న, నాకు చాకోబార్.
ఇదిగో ఇది నీకు.
అంజు మాటలకి బాధపడకు మిస్సమ్మ, తనకి మనసులో ఉన్నది మాట్లాడటం అలవాటు. తను నార్మల్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. కానీ ఒక్కసారి జరిగిన దాంట్లో నీ తప్పేమి లేదని అర్థం చేసుకుంటే ఇక ఎవ్వరూ నీ గురించి ఏం చెప్పినా నమ్మదు.
పర్లేదమ్ము, అంజు కోపం తగ్గిపోయే వరకు నేను వెయిట్ చేస్తాను. ఎందుకో తెలియదు కానీ మీరు నాతో మాట్లాడకపోయినా, నాకు దూరంగా ఉన్నా నేను తట్టుకోలేను. అంజు మాట్లాడకపోయినా పోట్లాడుతుంది కదా, అది చాలు నాకు.
నువ్వు పక్కనుంటే అమ్మతో ఉన్నట్టే అనిపిస్తుంది మిస్సమ్మ. నీ దగ్గరుంటే అమ్మ దగ్గర ఉన్నట్టు చాలా సేఫ్గా అనిపిస్తుంది.
Thanks అమ్ము, నన్ను అర్థం చేసుకొని నా మీద నమ్మకం ఉంచినందుకు. నువ్వు అర్థం చేసుకున్నట్టే అంజు వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారనే నమ్మకం నాకుంది.
అయ్యో, మిస్సమ్మని కాపాడబోయ్ అమ్ముని ప్రమాదంలో పడేశానే. నేను ఏదో ఆలోచనలో పడి అమ్ము ప్రమాదంలో పడేలా ఉంది. గుప్తా గారు నన్ను భయపెట్టడానికి చెప్పారా, లేదా నిజంగానే అమ్ము ప్రమాదంలో ఉందా? దేవుడా, ఈ ఒక్కసారికి గుప్తా గారు చెప్పేది అబద్ధం అయ్యేలా చూడు. లేదు లేదు లేదు, నా మనసు ఎందుకో కీడు శంకిస్తా ఉంది. ఏం జరుగుతుందో. అమ్మో, అత్తయ్య, మనోహరి అమ్మోనేదో చేయబోతుంది అనిపిస్తుంది. నాకెందుకో చాలా భయంగా ఉంది అత్తయ్య. ఏదో ఒకటి చేసి అమ్ము ఇంటికి వచ్చేలా చూడండి ప్లీజ్. అత్తయ్య మిమ్మల్నే. మావయ్య, మీరైనా ఆయనకు ఫోన్ చేసి అమ్ము ప్రమాదంలో ఉందని చెప్పండి మావయ్య ప్లీజ్. మావయ్య, మనో మనో ప్లీజే, అమ్ము నేను చేయకే, చిన్న పిల్లే, ప్లీజ్ మనో, మనో ప్లీజ్.
ఏంటి ఫోన్ ఇంకా రావట్లేదు?
ఎవరి ఫోన్ కోసం చూస్తున్నావు? ఏం చేయబోతున్నావు అంటే గుప్తా గారు చెప్పింది నిజమే. మనో, అమ్ముని ఏమైనా చేస్తే నేను చంపేస్తా. మావయ్య!
ఏంటా అన్నారు? నేనేం మిమ్మల్ని పిలవలేదే.
ఏదో పిలిచినట్టు అనిపించిందో.
నేనే. అమ్ముకి ప్రమాదం పొంచి ఉంది మావయ్య. ఒక్కసారి మిస్సమ్మకి ఫోన్ చేసి అమ్ముకి ఎలా ఉందో కనుక్కోండి ప్లీజ్.
నిర్మల, ఆ ఫోన్ ఇవ్వు, మిస్సమ్మకు ఫోన్ చేయాలి.
అత్తయ్య
వచ్చేస్తూ ఉంటారులేండి, మళ్ళీ ఫోన్ చేయడం ఎందుకు?
ఏమో చేయాలనిపిస్తుంది, ఫోన్ ఇవ్వు
ప్లీజ్.
హలో మావయ్య.
ఆ మిస్సమ్మ ఎక్కడున్నారు?
ఇంటికి దగ్గరలోనే ఉన్నాం మావయ్య. పిల్లలు ఐస్ క్రీమ్ కావాలంటే ఆగాం. అంజు వాళ్ళు తింటున్నారు, నేను అమ్మ కార్ దగ్గరున్నాం.
ఓ అవునా, సర్లేమ్మా. అదే ఎంతవరకు వచ్చారో కనుక్కుందామని.
ఏ మావయ్య, ఆయన వచ్చేసారా?
ఇంకా రాలేదమ్మా.
ఆయన వచ్చేలోపు నేను పిల్లలు వచ్చేస్తాంలే మావయ్య.
అలాగేనమ్మా. జాగ్రత్త.
అమ్ము ఎలా ఉంది మావయ్య?
పిల్లలు ఐస్ క్రీమ్ తింటున్నారట, ఇంకా సేపట్లో ఇంటికి వచ్చేస్తామన్నారు. అమ్ము కూడా మిస్సమ్మ దగ్గర భద్రంగా ఉందంట.
అమ్మయ్యా,
మీరు కంగారు పడి ఫోన్ చేసి నాకు సమాధానం చెప్తున్నారు, ఏంటో.
ఒకసారి అమ్ము ఇంటికొచ్చేస్తే అమ్ము నేను కాపాడుకుంటా. మనోహరి ఎంత ప్రయత్నించినా ఎవరి సాయం తీసుకున్నా అమ్ము నీడని కూడా తాకనివ్వను.
హలో మిస్ అమ్మ, స్టైల్ గా అక్కడ నిలబడితే ఇక్కడ బిల్ ఎవరు కడతారు?
వస్తున్నా. అమ్ము నువ్వు ఇక్కడే ఉండు. ఎంతైంది?
150 మేడం. చేంజ్ లేదు, తీసుకొస్తాను మేడం.
మీరు వెళ్ళి కారులో కూర్చొని తినండి, నేను వచ్చేస్తాను.
తిన్నాక కూడా కారు ఎక్కచ్చు.
మీ నాన్నకంటే ముందు మనం ఇంటికి వెళ్ళకపోతే ఇంతింత కళ్ళేసుకొని కళ్ళతోనే కాల్చేస్తాడు.
అమ్మా,
మీ హిట్లర్ డాడీతో నేను తిట్టించుకోలేను.
అవ్వా అవ్వా, మా డాడీనే హిట్లర్ అంటావా? చూడు, ఇంటికి వెళ్ళగానే మా డాడీతో చెప్తా.
ఏ చెప్పండి, నేను మీ డాడీకి చెప్తా.
ఏం చెప్తావు?
యాంగ్రీ బర్డ్ అండం, బయట ఫుడ్ తిన్నివ్వరని మీరన్న మాటలు అన్నీ గుర్తున్నాయి. నేను కూడా చెప్తాగా.
అనవసరంగా పులిని రచ్చ కొడుతున్నావు మిస్ అమ్మ.
అయ్యయ్యో, ఇలా మాట్లాడినప్పుడు ఎంతో క్యూట్ గా ఉంటావు అంజు పాప.
నిన్ను రానేలు.
అంజు, అంజు అంజు, ఈవిడితో ఎందుకు, మనం వెళ్దాం పదా.
ఇదిగోండి మేడం చేంజ్.
ఇతనేంటి పొగేసుకుంటూ వెళ్తున్నాడు?
అక్క నువ్వు కూడా ఐస్ క్రీమ్ తీసుకో.
వద్దురా, మళ్ళీ కోల్డ్ చేస్తుంది.
అమ్ము ఐస్ క్రీమ్ తీసుకుందోరా.
వద్దులే మిస్ అమ్మా,
ఒక్క రోజుకేం కాదులే, రా.
సరే వస్తున్నా.
చూసారా అమ్ములో వస్తున్న మార్పు?
అక్క కంప్లీట్ గా మిస్సమ్మ పార్టీ అయిపోయింది అంజు.
అమ్ము ఏ ఐస్ క్రీమ్ తింటా?
ఒక కోన్.
కోనివ్వండి.
మిస్సమ్మ మన యూనిటీని పాడు చేస్తుంది.
ఏదో ఒకటి చేసి మళ్ళీ అమ్ముని మన పార్టీలోకి తీసుకోవాలి.
ఓకేనా? అంజు, ఆకాష్, రోడ్లో నిల్చోకండి. అయ్యో, కార్లో అయినా కూర్చోండి, వినరు. అమ్ము, నీకేం కావాలో అది తీసుకొని డబ్బులు ఇచ్చేసేయ్. నేను అంజు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా. అంజు, ఆనంద్, ఆకాష్ ఇలా రోడ్డు మీద తింటారేంటి? కార్లోకి ఎక్కి తినమంటుంటే.
నేనేం చెప్తే అది చేస్తావు కదా? అయితే ఆ ఐస్ క్రీమ్ కింద పడే.